నాన్న, మీకు ఒక మాట చెప్పనా? ఈ వీడియో ప్రధానంగా నా మాట రుచించేటటువంటి వాళ్ళ కోసం, నేను ఏది చెప్పినా వాళ్ళ మంచి కోసమే చెప్తున్నానని ఆలోచించేటటువంటి ఈనాటి యువత కోసం. ఒకవేళ నా మాట మీకు నచ్చకపోతే ఈ వీడియోని పైకి తోసేయండి నాన్న. ఒకవేళ నచ్చితే ఒక్క క్షణం ఆలోచించండి, కాదని నన్ను, సరేనా? ఏంటంటే మేమిద్దరం బాగుంటే చాలు, ఇంకా మిగతా వాళ్ళ సంగతి మాకు అనవసరం అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. తప్పలేదు, మీ ఇద్దరు బాగుండాలి, కలకాలం బాగుండాలి, ఏ పెద్దలైనా కోరుకునేది అదే. కానీ మీరు లేకపోతే బ్రతకలేను అనుకునేటటువంటి మీ ఇరువురి తల్లిదండ్రుల సంగతి ఏమిటి? తోడబుట్టిన వాళ్ళ సంగతి ఏమిటి? ఒకసారి ఆలోచించండి నాన్న. మీరు కొన్నాళ్ళు ఈ విధంగా ఈ జీవితాన్ని గడుపుతారు, బాగానే ఉంటుంది. రేపొద్దున మరి మీకు పిల్ల జల్లా పుడితే పెద్దవాళ్ళు లేకుండా ఎలా పెంచుతారు? మిమ్మల్ని ఇంత వాళ్ళని అంత వాళ్ళని చేశారే, మట్టి తిని పిల్లల్ని పెంచుతారే, మరి రేపొద్దున మీరు మీ పిల్లల్ని పెంచేటప్పుడు ఎన్ని అవస్థలు పడాలి, ఎన్ని పుర్రాకులు పడాలి, మీరెన్ని కష్టాలు పడతారు. అనుభవంతులు, పెద్దవాళ్ళు, బాధ్యత కలిగినటువంటి వాళ్ళు, తనది అని అనుకునేటటువంటి వాళ్ళు ఇరుపక్కల తల్లిదండ్రులు లేకుండా మీ జీవితాలు ఎలా ఒడ్డెక్కుతాయి? మీ పిల్లలు ఎలా గడికడతారు చెప్పండి నాన్న కదా. కాబట్టి ఇరుపక్కల పెద్దవాళ్ళు కూడా ఉండాలి నాన్న, లేకపోతే కుదరదు. ఇంటికి పునాది ఎంత అవసరమో ప్రతి జీవితానికి, ప్రతి సంసారానికి కూడా అనుభవంతుడైనటువంటి పెద్దవాళ్ళ ఆసరా కూడా అంతే అవసరం నాన్న, అంతే అవసరం. వాళ్ళకి దూరం కాకండి. ఎంతసేపు వాళ్ళ పర్యవేక్షణలో మీ సంసారాలు చక్కదిద్దుకోండి, మీ జీవితాలు చక్కదిద్దుకోండి. మీరు ఏ చిన్న పని చేస్తున్నా వాళ్ళకి ఒకసారి మంచి చెడు అడగండి. అడగడంలో తప్పు లేదు కదా. ఇలా చేయమంటారా, అలా చేయమంటారా అని అడగండి, చేసుకుంటూ వెళ్ళండి. కొంతమంది బాధ్యత లేని తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ సంగతి పక్కన పెట్టండి. కానీ మీ పట్ల అనుక్షణం బాధ్యత వహించేటటువంటి తల్లిదండ్రులను మాత్రం మీరు నిర్లక్ష్యం చేసుకోకండి నాన్న. అది చాలా నష్టపోతామన్నమాట. మీ మీద మనసు విరిగిపోకుండా, తల్లిదండ్రులకి మీ మీద మనసు విరిగిపోకుండా మాత్రం చేసుకోండి. తర్వాత మీరు ఎంత సంపాదించుకుంటున్నా, మీరు ఎంత గడిస్తున్నా తల్లిదండ్రుల ఆశయాల ముందు, తల్లిదండ్రుల ప్రేమల ముందు అవన్నీ దిగదుడుపు అన్నమాట. తల్లిదండ్రులకి, మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులకి మీ మీద విరక్తి వచ్చేలా మీరు నడుచుకున్నారంటే మీరు ఏమి నష్టపోతున్నారనేది ఒక్కసారి ఆలోచించండి నాన్న. నష్టపోకూడదర్రా పిల్లలు, నష్టపోకూడదు నాన్న. అందులో అమ్మా నాన్నని, తోడబుట్టిన వాళ్ళని నష్టపోకూడదు నాన్న. ఎక్కడ దొరకదు, ఎక్కడ కానరాదు. ఒక్కసారి ఆలోచించండి. ఏమంటారు మీరే చెప్తారు నాకు.